ఇటీవల స్వర్గస్థులైన సీనియర్ నాయకులు శ్రీ గుండా అప్పల సూర్యనారాయణ వారి కుటుంబ సభ్యులను రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పరామర్శించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అనంతరం జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత వారి కార్యాలయ సిబ్బంది, సిడిపిఓలను, సూపర్వైజర్లు మరియు అంగన్వాడీలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎంతో నమ్మకంతో చిన్నారుల తల్లిదండ్రులు చిన్నారులను అంగన్వాడీలకు పంపుతున్నారని, వారి నమ్మకాలను నిలబెట్టే విధంగా ప్రతి అంగన్వాడీ టీచరు మరియు ఆయా బాధ్యతాయుతంగా నడుచుకోవాలని ఆదేశించారు. చిన్నారులకు పౌష్టికాహారం అందించడంలోనూ వారికి చక్కగా చదువు నేర్పడంలో శ్రద్ధ వహించాలని అన్నారు. ఈ ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలను పరిష్కరించే దిశగా ముందడుగు వేసిందని, అన్ని సమస్యలను పరిష్కరించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ, ట్రైబల్ వెల్ఫేర్ డీడీ అన్న దొరై, జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి బి విమల, సిడిపిఓలు, సూపర్వైజర్లు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఇప్పుడు టీవీలు వచ్చినాయి రజనీ, అందరికీ వస్తాయి ఇప్పుడు టీవీ కూడా. గ్రాడ్యుయేటీ అందరికీ వచ్చింది.
ధన్యవాదాలు. అలాగే మరియు పాలకొండ శాసనసభ్యులు శ్రీ
సార్ డీడీ గారు సరే. నిల్చుంటారా? మనిషిదే పేరు తెలియప్పుడు మీటరా?